ీర చక్ర సార్ దక్కవలసింది మహావీర చక్ర కాదు సార్ పరమ వీర చక్ర పరమవీర చక్ర పరమ పదించిన వారికి ఇస్తుంటారు నేను పరమ పదించిన వారికే ఇవ్వమంటున్నాను సార్ మీరు బతికే ఉన్నారుగా కానీ మేజర్ జయసింహ చనిపోయాడుగా మేజర్ జయసింహ చనిపోయాడా కాదు మరి అప్సరిగా నేను చంపింది నేను అఫ్సర్ గారితో పాటు లిస్ట్ లో ఉన్న పద్దెనిమిది మంది టాప్ టెర్రరిస్టులు చంపింది నేను డిఫెన్స్ మాజీ సెక్రటరీని చంపింది నేనే నువ్వెందుకు చంపావు మేజర్ జయసింహ దేశద్రోహి కాదు అని నిరూపించడానికి అసలు నువ్వెవరు చక్రధార అంటే ఒక కళాకారుని సినిమా నటువరా దయచేసి ఈ జడ్జ్మెంట్ ఆఫ్ చేయండి చాలా ఉన్నాడు సారీ సారీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఇప్పుడే నిద్రలేసినట్టున్నారు నేను కన్ఫ్యూజన్ లో లేను టోటల్ కన్ఫ్యూజన్ లో ఉంది దేశంలో ఉన్న జనం మొత్తం కన్ఫ్యూజన్ లో ఉన్నారు ముందుకు పెడుతున్నామో వెనక్కి పెడుతున్నామో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు పురోగతో అధోగతో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు అంటే దేశం పురోగమించడం లేదంటావా ఎందుకు లేదు సార్ చాలా పురోగమించాం ఈ దేశానికి స్వరాజ్యం తెచ్చిన మహాత్మా గాంధీని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాటు తుపాకీతో కాల్చుకున్నాం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దేశ ప్రధాని ఇందిరా ఇందిరాగాంధీని ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్చుకున్నాం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని మానవ బాంబుతో చంపుకున్నాం సార్ నలభై ఏళ్లలో నాటు తుపాకీ నుంచి మానవ బాంబు వరకు పురోగమించావు సార్ ఇది పురోగతే కదా రోజుకో రాజకీయ పార్టీ పుట్టుకొస్తుంది ఇది పురోగతే నాయకుడు రోజుకో జెండా మారుస్తున్నాడు అది పురోగతే పార్టీలు ఎన్ని పుట్టినా జెండాలు ఎన్ని మార్చినా అందరి జెండా ఒక్కటే సార్ తోచుకోవడం జనాన్ని తోచుకోవడం సార్ ఒకటి వెనక నలుగురు ఎంపీలు ఉంటే చాలు పార్లమెంట్ వాడి అబ్బ సొత్తు ఒకటి వెనక పది మంది ఎమ్మెల్యేలు ఉంటే చాలు రాష్ట్రం అంతా వాడి అమ్మ మొగుడి సొత్తు అందుకే ప్రభుత్వాల మీద నమ్మకాలు పోయాయి సార్ పోలీసుల మీద నమ్మకం పోయింది ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఆర్ఎస్లు లు ఈ దేశంలో ఏ ఒక్కరి మీద నమ్మకం మిగలేదు సార్ ఒక్క మిలిటరీ మీద తప్ప దాని కారణం మిలిటరీలో నిప్పు లాంటి మేజర్ చేసే వాళ్ళు ఉండటమే తన భార్యని బిడ్డ తల్లిని చెల్లిని తన కుటుంబాన్ని కాపాడటం కదా రెండు వందల మంది పసిబిడ్డల ప్రాణాలు కాపాడటం ధర్మమని వాళ్ళని కాపాడి తనని తన కుటుంబాన్ని దేశానికి అంకితం చేశాడు అటువంటి రియల్ హీరో చేసమని దేశ ద్రోహిక ముద్ర వేశారు సార్ ఆ ముద్ర పడ్డానికి కారకుడు ఒక బ్లడీ పొలిటీషియన్ దాదాజీ ఆ ముద్ర రాజముద్ర కావడానికి కారకుడు భారత సైన్యంలో ఓ తేడబురుగు బ్రిగేడియర్ కుమార్ అందుకే అందుకే వాళ్ళిద్దరితో పాటు ఏం సార్ మీరు శిక్షించలేరు ముంబై దాడుల్లో ఎందరు అమాయకుల్ని పెట్టల్ని కాల్చినట్టు కాల్చిన కసబ్ని ఏం చేశారు సార్ భారత రాజ్యాంగానికి దేవాలయమైన పార్లమెంట్ పై దాడి చేసిన వాళ్ళని ఏం చేశారు సార్ లుంబ్రి పార్కు గోకుల్ చాట్ లో బ్లాస్టింగ్స్ చేసిన బ్లాస్టర్స్ ని ఏం చేశారు సార్ ఎందుకు ఉరి తీయలేదు సార్ సాక్ష్యాలు లేవు ఆధారాలు లేవు డాక్యుమెంట్స్ జరుగుతున్నాయి వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి కోట్లు కోట్లు ఖర్చు అవుతున్నాయి వీళ్ళని అప్పగించినా అదే పని చేస్తారు అందుకే నా అంతరాత్మ సాక్షిగా వాళ్ళని నేనే చంపేశాను ఎందుకు వాళ్ళిద్దరి టెర్రరిస్ట్లు కనుక నువ్వు చంపిన అఫ్జల్ కానీ టెర్రరిస్ట్ వాళ్ళు ఎందుకు టెరరిస్ట్ అవుతారు సార్ ఈ దేశానికి ప్రమాదం బయట టెర్రరిస్ట్ల వల్ల కాదు మన ఇంట పుట్టి పెరిగిన నీచ నికృష్ట రాజకీయ బ్రోకర్ల వల్ల టెర్రరిస్టులను దేశంలోకి రానిచ్చి వాళ్లకు ఆశ్రయం కల్పించిన మాతృ ద్రోహుల వల్ల సార్ మనం తలుపులు తెరిస్తే కుక్కలు లోపలికి వస్తాయి మనం వండి పెడితే తినిపోతాయి అందుకే టెర్రరిస్టులకు తలుపులు తెరిచే వాళ్లే టెర్రరిస్టులని డిక్లేర్ చేయండి ఆశ్రయం ఇస్తే కాల్చి పారేయండి చేసిమ్మ కూడా అదే చెయ్యబోయాడు అటు తగిలాడని అటు తొలగించాడు అది తెలుసుకున్న నేను అసలైన కిరాతకుల్ని చంపాను వాళ్ళను చంపటం మూలంగా దేశం తల్లకిందులైపోతుందనుకుంటే భూమి బద్దలైపోతుందనుకుంటే ఆకాశం కూలిపోతుందనుకుంటే నన్ను నన్ను శిక్షించండి ఏ శిక్షకైనా నేను సిద్ధం కానీ మేజర్ జయసింహ్రాన్ దేశభక్తుడని నిర్ధారించండి పరమవీర చక్రతో సత్కరించండి జమా జాతికి భర్త జాతి సెల్యూట్ చేసేటట్టు చేయండి ఒక వీర సైనికుడి నిజాయితీని నిరూపించడానికి మిస్టర్ చక్రధర్ పడ్డ ఆవేదన విన్న తరువాత వాస్తవాలు గుర్తించిన తరువాత దేశ గౌరవాన్ని నిలబెట్టినందుకు చక్రధర్ని ఏ శిక్ష లేకుండా విడుదల చేస్తున్నాం అంతేకాదు అభినందనలు అతనికి అందజేస్తున్నాం అతని అభ్యర్థనని అతను అభ్యర్థించినట్లే మేజర్ జయసింహని పరమవీర చక్ర పురస్కారంతో సత్కరించవలసిందిగా Pra botar o कर रहा हूं यस